అందరికీ నమస్కారం. దూరదర్శన్ సప్తగిరి వీక్షకులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ముందుగా మీ అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నే భారతను, భారత నాలో ఉంది, నీ శక్తి స్వరూపం నాలో శక్తి ఉంది, కాంతి శక్తితో వెలిగే భారత్ ప్రజాస్వామ్య అలంకృత భారత్. ఇలా ఎంత పాడుకున్నా దేశం గురించి తనివి తీరదు. అందుకనే భారతదేశంలో మనమందరం ఉండటం ఎంత ముఖ్యమో మన అందరి గుండెలలో కూడా భారతదేశం ఉండటం అంతే ముఖ్యం. సో మరొక్కసారి మనమందరం ఎలుగెత్తి చెప్దాం, we love Bharat. మరి అదే స్ఫూర్తిని ఈనాటి మన ఈ ఎపిసోడ్లో మీ అందరి ముందుకి వారి యొక్క పాటల ద్వారా మరొకసారి వినిపించనున్నారు ఘంటసాల ప్రభుత్వ సంగీత కళాశాల విద్యార్థినులు. తరతరాల చరితతో తరతమలు రూపుమాపి స్వరం స్వరం వేరైనా గీతం పరమార్థమొక్కటే అంటూ వీరి కోటి గళాలని ఒక్కటిగా చేసే ఈ బృందగీతిని ఆలకిద్దాం.
కోటి గొంతులొకటి చేసి పాడుదు నా జనని, జాతి గుండెలొకేసారి మీటుదు నా జనని. కోటి గొంతులొకటి చేసి పాడుదు నా జనని, జాతి గుండెలొకేసారి మీటుదు నా జనని. నీ హృదయం సాగరం ఎల్లలు లేనే లేవని నా విశాల భరతావని ఏనాడు ఒకటేనని. నీ హృదయం సాగరం ఎల్లలు లేనే లేవని నా విశాల భరతావని ఏనాడు ఒకటేనని. గగనాలను కదిపించి సాగరాలు కురిపించి, గగనాలను కదిపించి సాగరాలు కురిపించి, దిక్కులు నాలుగు కలిపి ఒక్కటిగా మ్రోగించి, ఒక్కటిగా మ్రోగించి, కోటి గొంతులొకటి చేసి పాడుదు నా జనని, జాతి గుండెలొకేసారి మీటుదు నా జనని. తరతరాల చరిత్రలో తరతమాల రూపుమాపి ఎగసిపడే గీతంలో ఎన్ని భిన్న స్వరాలు. తరతరాల చరిత్రలో తరతమాల రూపుమాపి ఎగసిపడే గీతంలో ఎన్ని భిన్న స్వరాలు. స్వరం స్వరం వేరైన గీతం పరమార్థమని, స్వరం స్వరం వేరైన గీతం పరమార్థమని, గళాలన్నీ ఒకటైతే బృందగీతి సాధ్యమని, బృందగీతి సాధ్యమని, కోటి గొంతులొకటి చేసి పాడుదు నా జనని. జాతి గుండెలొకేసారి మీటుదు నా జనని, జాతి గుండెలొకేసారి మీటుదు నా జనని, జాతి గుండెలొకేసారి మీటుదు నా జనని.
భారతదేశం అనే చెట్టుపైన ఎన్ని కోకిలలు! తేనెల తేటల తీపి మాటల మూటగా దేశమంతా ఒక్కటేనని చాటి చెప్పే వీరి పాటని విందాం.
భారతీయ రసాల శాఖలెన్ని కోయిలలో, తేనె తేటల తీపి మాటల పాట వెన్నెలలో. భారతీయ రసాల శాఖలెన్ని కోయిలలో, తేనె తేటల తీపి మాటల పాట వెన్నెలలో. భారతీయ రసాల శాఖలెన్ని కోయిలలో. రసాలాంజల సీమనేలిన దిశాందాలకు మారు మ్రోగే, రసాలాంజల సీమనేలిన దిశాందాలకు మారు మ్రోగే, పద పస పద పరి సానిద సానిద పగ మద ప, దేశమంతా ఒక్కటేనని చాటి చెప్పే పాట మాదని, దేశమంతా ఒక్కటేనని చాటి చెప్పే పాట మాదని, చాటి చెప్పే పాట మాదని. భారతీయ రసాల శాఖలెన్ని కోయిలలో, తేనె తేటల తీపి మాటల పాట వెన్నెలలో, భారతీయ రసాల శాఖలెన్ని కోయిలలో. మానవాళి మనుగడొకటే, ఎల్లలెరుగని భావమొకటే. మానవాళి మనుగడొకటే, ఎల్లలెరుగని భావమొకటే. పద పస పద పరి సానిద సానిద పగమద ప, విశ్వమంతా ఒక్కటేనని చాటి చెప్పే పాట మాదని. విశ్వమంతా ఒక్కటేనని చాటి చెప్పే పాట మాదని, చాటి చెప్పే పాట మాదని. భారతీయ రసాల శాఖలెన్ని కోయిలలో, తేనె తేటల తీపి మాటల పాట వెన్నెలలో, భారతీయ రసాల శాఖలెన్ని కోయిలలో, తేనె తేటల తీపి మాటల పాట వెన్నెలలో, భారతీయ రసాల శాఖలెన్ని కోయిలలో.
వందే భారతి, వందనమిదిగో భారతి, అందరి మనసులు అందించే చందన హారతి అందుకొనవే భారతి అనే ఈ గీతాన్ని ఆస్వాదిద్దాం.
వందే వందే భారతి, వందనమిదిగో భారతి, అందరి మనసుల చందన హారతి అందగరావే భారతి. వందే వందే భారతి, వందనమిదిగో భారతి, అందరి మనసుల చందన హారతి అందగరావే భారతి. వందే వందే భారతి. నీ బంగారు వన్నెల ఆకృతి మా కన్నుల వెన్నెల ఓ కృతి. నీ బంగారు వన్నెల ఆకృతి మా కన్నుల వెన్నెల ఓ కృతి. నీవే నీవే భారతి, నీవే నీవే భారతి, ఆదర్శంలో మా స్మృతి. వందే వందే భారతి, వందనమిదిగో భారతి, అందరి మనసుల చందన హారతి అందగరావే భారతి. వందే వందే భారతి. నీ భారతవనముల పువ్వులం, ఏ దుర్మతమెరుగని తావులం. నీ భారతవనముల పువ్వులం, ఏ దుర్మతమెరుగని తావులం. చీకటి దారుల రేపటిలో, చీకటి దారుల రేపటిలో శాంతి క్రాంతి జ్యోతులం. వందే వందే భారతి, వందనమిదిగో భారతి, అందరి మనసుల చందన హారతి అందగరావే భారతి. వందే వందే భారతి, వందనమిదిగో భారతి, అందరి మనసుల చందన హారతి అందగరావే భారతి. వందే వందే భారతి.
తొలి మాధురి పులకింపగా తొలి పలుకులు ఇక్కడే వెలసే. యుగయుగాలు గడిచి మనునీతిని తెలిపి సాగిద్దాం మన పయనం, దేశమొక్కటే మన దేశమొక్కటే అనే ఈ గీతం.
దేశమొక్కటే మన దేశమొక్కటే, దేశమొక్కటే మన దేశమొక్కటే, దేశమొక్కటే మన దేశమొక్కటే, దేశమొక్కటే మన దేశమొక్కటే. కన్యాకుమారి మొదలు గండశిలల వింధ్య దాటి, కన్యాకుమారి మొదలు గండశిలల వింధ్య దాటి, గంగమ్మ నది దాటి మంచు మలల అంచు దాక, గంగమ్మ నది దాటి మంచు మలల అంచు దాకా, అందాక అందాక దేశమొక్కటే మన దేశమొక్కటే, దేశమొక్కటే మన దేశమొక్కటే, దేశమొక్కటే మన దేశమొక్కటే, దేశమొక్కటే మన దేశమొక్కటే. స్వయంభువ మనువు నుండి సాగినది సృష్టి మనది, స్వయంభువ మనువు నుండి సాగినది సృష్టి మనది. వైవస్వత మనువు దాకా వచ్చిన మన కాలంలో, వైవస్వత మనువు దాకా వచ్చిన మన కాలంలో, యుగ యుగాలు గడిచి మనము ఉన్నామీ నేలపైన. దేశమొక్కటే మన దేశమొక్కటే, దేశమొక్కటే మన దేశమొక్కటే, దేశమొక్కటే మన దేశమొక్కటే, దేశమొక్కటే మన దేశమొక్కటే.
ఈనాటి ఈ దేశభక్తి గీతాల కార్యక్రమంలో గాంధీజీ మహిళా కళాశాల విద్యార్థినులు తేనెల తేటల మాటలతో మీ ముందుకి రానున్నారు.
తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. సాగరమేకల చుట్టుకొని సురగంగ చీరగా మలచుకొని, సాగరమేకల చుట్టుకొని సురగంగ చీరగా మలచుకొని, గీతాగానం పాడుకొని, గీతాగానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. గాంగజటాధర భావనతో హిమశైల శిఖరమే నిలబడగా, గాంగజటాధర భావనతో హిమశైల శిఖరమే నిలబడగా, గలగల పారే నదులన్నీ, గలగల పారే నదులన్నీ ఒక బృంద గానమే చేస్తుంటే తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. ఎందరో వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూల బలం. ఎందరో వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూల బలం. వారందరినీ తలచుకొని, వారందరినీ తలచుకొని మన మానస వీధిని నిలుపుకొని తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా.
మహమ్మద్ ఇక్బాల్ గారి రచనా సంగీతంలో సారే జహాసే అచ్చా.
सारे जहां से अच्छा हिंदुस्तां हमारा, हम बुलबुलें हैं इसकी, ये गुलसितां हमारा हमारा। सारे जहां से अच्छा हिंदुस्तां हमारा हमारा, सारे जहां से अच्छा। पर्वत हो सबसे ऊंचा, पर्वत हो सबसे ऊंचा, हम साया आसमां का, वो संतरी हमारा, वो पासबा हमारा हमारा, सारे जहां से अच्छा हिंदुस्तां हमारा हमारा, सारे जहां से अच्छा।
సంఘటనం ఒక యజ్ఞం అనే గీతంతో మీ ముందుకొస్తున్నారు.
సంఘటనం ఒక యజ్ఞం, సమిత గమన జీవనం, భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. సంఘటనం ఒక యజ్ఞం, సమిత గమన జీవనం. గలగల పారే ఆ జలపాతం నిలిచిందా తన కోసం ఏనాడైనా? మిలమిల మెరిసే ఒక అగ్ని మిగిలిందా తన కోసం ఏ క్షణమైనా. తరతరాల భారతీయ తాపసులది ఈ మార్గం, తరతరాల భారతీయ తాపసులది ఈ మార్గం. ఆత్మలో నివేదనం అమ్మకు నీరాజనం, ఒక యజ్ఞం సమిధ గమన జీవనం.
సంఘటనం
ఇది మరి ఈనాటి మన దేశభక్తి గీతాల కార్యక్రమం. మరొక ఎపిసోడ్లో మరిన్ని దేశభక్తి గీతాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.